హాయ్ ఫ్రెండ్స్, ఈ నిన్నటి నుంచి అయితే మా అరకు ప్రాంతంలో జాతర జరుగుతుందండి. ఎండపల్లి వలసలో చాలా చాలా ఘనంగా చేస్తున్నారండి. చూస్తే కదా లైటింగ్ అయితే చెట్లు అదిరిపోయాయి. మన ఎంట చల్లగా లైటింగ్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక బ్రాంచ్ ఒక కొమ్మల్లాగా ఒక చెట్టుని కొమ్మలు ఎలా ఉంటాయి ఆ విధంగా తయారు చేస్తారు. ఇక్కడికి మనం చూడడానికి చాలా చాలా బాగుంది. ఆ పోకా చూసారు కదా ఎలా ఉంది, చూడడానికి చాలా చాలా బాగుంది. అంటే అలాగే దుర్గాదేవి బొమ్మ అయితే వేస్తారండి. అక్కడ గంగమ్మ తల్లి జాతర అనమాట. ఇది మహోత్సవం జరుగుతుంది ఇక్కడికి. మనం ఇక్కడైతే మంచి మంచి ప్రోగ్రాం అయితే ఉన్నాయండి. నిన్న రాత్రి అయితే అయింది ప్రోగ్రామ్, చూడ్డానికి వెళ్ళాము. చూసారు కదా ఎంత బాగుంది. ఇక్కడికైతే ట్రాఫిక్ జామ్. ఇక్కడైతే పెద్ద బొమ్మ కూడా వేస్తారు. చూసారు కదా ఎంతో చక్కగా ఉంది బొమ్మ, దుర్గాదేవి బొమ్మ అనమాట. అక్కడికి వేస్తారు. అక్కడ నుంచి మనం ముందుకు వెళ్దాం, ప్రోగ్రామ్ చూసేద్దాం ఫ్రెండ్స్. వెళ్ళి అనుకో అనుకుని వెళ్తే ప్రోగ్రామ్ అయితే చాలా చాలా బాగుందండి. డాన్స్ వైపు డాన్స్ తెచ్చారు ఇక్కడికి. మనం చూడడానికి ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ ఈ డెకరేషన్ చేశారు. చూసారు కదా టెంపుల్ లోపల అయితే ఈ విధంగా ఇదే గుడి అండి, గంగమ్మ తల్లి మహోత్సవం. ఈ గుడి ఈ గుడిని చూడాలి ఎంత చక్కగా వర్ణించారంటే ఆ బొమ్మలతో, ఆ ట్యూబ్ లైట్లు, ఆ లైటింగ్ సెట్లు ఎలా ఉన్నాయంటే అదిరిపోతున్నాయి అనమాట. మనం ఎక్కడో చూసినట్టుగా ఉంది కదండి, కొత్తగా చూసారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి జరుగుతుందండి పండగ, మూడు రోజులు జరుగుతుంది. నిన్న నిన్న నుంచే జరుగుతుంది. చూసారు కదా ఎంత బాగుంది లైటింగ్ సెట్లు చూడగానే మత్తిపోయింది. ఇక్కడ నుంచి దాదాపు షార్ట్ ఎంట్రన్స్ నుంచి పట్టుకొని టీచర్ కాలనీ వరకు వెళ్ళిపోయిందండి. ఈ సంవత్సరం చాలా ఎక్కువ అతి పొడవుగా డెకరేషన్ అయితే చేశారు. పండగ ఇక్కడ పండగ వాతావరణం కూడా చాలా చాలా బాగున్నాయండి. అక్కడ వచ్చే భక్తులు కూడా చాలా ఎక్కువ మంది. వర్షం పడడం వల్ల కొద్దిగా జనాలు పబ్లిక్ తగ్గిపోతున్నారు, చాలా చాలా తక్కువ మంది అనమాట కొద్దిగా. ఈరోజు నిండిపోతారేమో అనుకుంటా. చూసారు కదా టెంపుల్ లోపల అయితే ఈ విధంగా ఉన్నాయి. మనం చూ చూడడానికి అయితే చాలా చాలా బాగుంది కదా చూడడానికి. చూడండి చూపించిన టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి ఎంట్రన్స్ వెళ్ళాము, అందరు పడుకుని పోయారని చెప్పి మేము రాలేదు. నైట్ పదకొండు అయిందండి మేము వెళ్ళేసరికి అక్కడ టెంపుల్కి. అంటే మేము బయటకు అలా వెళ్ళి నిద్ర వచ్చే వరకు పడుకుందాం అని చెప్పి వెళ్ళాము. చూసొద్దామని చెప్పి వెళ్తే ఈ విధంగా టెంపుల్ ఉంది. అక్కడ అందరూ టెంపుల్ పడుకున్నారు, వెళ్ళడం బాగోద్దు ఎవరు లేరు అని చెప్పి మేము వెళ్ళలేదు. పండగ కూడా అవుతుంది కదండి, అందువల్ల మేము వెళ్ళలేదు. చూడండి మన అరకులో అయితే మూడు రోజులుగా పండుగ జరుగుతుంది. నిన్నటి నుంచి జరుగుతుంది పండగ మన అరకు వ్యాలీ ఎండపల్లి వలసలో చాలా చాలా బాగా జరుగుతుంది కదండి. ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు అండి, మూడు రోజులే జరుగుతుంది. నిన్న అయిపోయింది, ఈ రోజు రెండో రోజు, ఎల్లుండి మూడో రోజు అనమాట. ఈ పండగలు చాలా బీభత్సంగా జరుగుతున్నాయి, చాలా చాలా బాగుంది. మీరు రండి, వచ్చి చూడండి. మంచి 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 ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైనర్ అయితే వస్తున్నారు మన కోసం డాన్స్ చేయడానికి. మనం ఎంతో ఖర్చు వెళ్ళి వెళ్ళి ఖర్చు పెట్టి తెచ్చుకుంటామండి డాన్సర్ని. అంటే ఈ పండగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ విధంగా పండగ చేసుకున్నాం. చూడండి ఈ ఎంత చక్కగా వర్ణించారంటే లైటింగ్ చెట్లు చెట్లు ఎలా అయితే ఉంటాయో ఆ విధంగా వర్ణించారండి. ఇక్కడ మనం చూడడానికి చాలా చాలా బాగున్నాయి కదా చూడడానికి. చూసారా ఈ విధంగా ఉన్నాయి మనకు. ఎప్పుడు ఎక్కడ చూడని విధంగా ఇది డెకరేషన్ చేశారు. చూసారా పబ్లిక్ అయితే ఇక్కడ డాన్స్ డాన్స్ అయితే పక్కన జరుగుతుంది. ఈ డాన్స్ డాన్స్ పక్కన జరుగుతుంటే ఇక్కడికైతే పబ్లిక్ నిలబడ్డారు, చూస్తున్నారు. చూసారు కదండి ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. మేము తిన్నాక ముందుకైతే తెలిపి ఎంతవరకు లైటింగ్ ఉందో చూసిద్దాము ఈసారి ఎంత పొడవు చేశారు లైటింగ్ అని చెప్పి మేము వెళ్ళాము. అయితే మేమైతే అప్పుడు రైల్వే స్టేషన్ వరకు ఉండేది, ఇప్పుడు స్టేషన్ కొన్ని వరకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు లైటింగ్ అయితే ఎంతో బాగుందండి. ఎంతో మనం చూడడానికి లైటింగ్ కూడా చాలా చక్కగా వేశారు. ఇక్కడ నుంచి రంగు రంగులు చూశారు కదా, ఎంతో మెరిసిపోతున్నాయి రంగులు, తతతల మెరిసిపోతున్నటువంటి ఈ పండగని ఎంతో జోష్గా అంటే అన్ని అనేక రకాల సామాన్లు అమ్ముకున్న వాళ్ళు కూడా వస్తున్నాయండి. ఇటువంటి పండగకి అందరూ అలర్ట్ అయిపోయారు. ఇప్పటికి మన బిజినెస్ అవుతుంది, మనం పండగ వెళ్ళినప్పుడు జాగ్రత్త, ఎందుకంటే వెహికల్స్ వస్తుంటాయి రోడ్లో కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉన్నాయి మన పండగ వాతావరణం. చాలా చాలా బాగుంది. లైటింగ్ డెకరేషన్ అయితే అదిరిపోయిందండి. నాకైతే నచ్చింది ఈ ఎండపల్లి వలసలో. చాలా చాలా బాగుంది. గంగమ్మ తల్లి గుడి ఈ పండుగ అనేది జరుగుతుందండి. చాలా చాలా బాగుంది కదండి ఇక్కడ చూడడానికి. ఇక్కడ నుంచి మనం ఇంక పైన ఒక గుడి ఉంటుందండి, శివాలయం ఏదో, అక్కడ కూడా ఈ రోజే అనమాట అన్ని కలిపి ఒకసారి చేసేస్తున్న పండగ అనమాట. ఈ పండగ వాతావరణం చాలా నచ్చిందండి మనకు. వెళ్ళి అలా సరదాగా తిరిగి వద్దాం అని చెప్పి ఫ్రెండ్స్తో వెళ్ళాము. ఇప్పటికైతే అలా తిరిగి వచ్చేస్తున్నాము. చూసారు కదా, ఎంతో పబ్లిక్ అయితే చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మనం చూడడానికి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ పండగ ఈ నెలలో మే నెలలో జరుగుతుందండి. ఈ మే నెలలో ఎప్పుడు మే నెలలో జరుగుతుంది ఈ పండగ. అరకుల పండగ అయిపోయిన తర్వాత జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, లైటింగ్ చెట్లు ఎంతో బాగున్నాయి. ఇక్కడ దురోది బొమ్మ, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే వేస్తారు. ఇక్కడికి ఏడుకొండలో వెంకటేశ్వర స్వామి ఆ పైన ఉన్నాడు కదా ఊర్లో, ఆ వాటి ఒక వే అండి ఇది. చూస్తున్నారు కదా, ఎంతో బాగుంది. మన లైటింగ్ కూడా ఎంతో చాలా చక్కగా వర్ణించారు. వెంకటేశ్వర స్వామికి తగ్గట్టుగా వర్ణించారు అనమాట. బొమ్మలు కూడా చాలా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మనం ఎటువంటి బొమ్మలు మనం ఎటువంటిది చూడాలంటే మనం మే నెల ఈ మే నెలలో అరకుల పండుగలో రావాలండి. ఇక్కడ ప్రోగ్రామ్ కూడా చాలా చాలా బాగా చక్కగా ఉన్నాయండి. ప్రోగ్రామ్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ప్రోగ్రామ్ చాలా చాలా బాగుంది. ఇక్కడికి దేవుడి పాట స్టార్ట్ చేశారు. ముందుగా దేవుడి పాట స్టార్ట్ చేసి ఈ విధంగా అయితే మన పండుగని ఎంతో ఉత్సాహంగా చేశారండి. ఈ డ్యాన్స్ చేయడం చూడండి, శివుడి పాట అంటే శివుడు ఒక నాట్యాన్ని ఈ విధంగా చేయాలి. ఎక్కడ వెళ్ళినా మనం ముందుగా చేయాల్సింది శివుడు పండగ, శివుడు ఒక డాన్స్ చేయాలని చెప్పి ఆయన వాళ్ళు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసారు కదా, ఎంతో బాగుంది మనకు. మన కోసం ఎంతో ఎంటర్టైన్ ఎంటర్టైనర్స్ వైజాగ్ నుంచి వచ్చి మనకు చూపిస్తున్న అన్ని అన్ని సంవత్సరాలు అందరూ వచ్చి ఇక్కడ మనకు ఎంతో నీట్గా సౌండ్స్ అందిస్తున్నటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ ఎంటర్టైన్మెంట్ మనం చూడడానికి అందరూ వెళ్ళాలి. ఇది మన పండగ, మన అరకులోయ మనం చూడాలి. ఈ వర్షం పడుతున్న ప్రాంతంలో చల్లటి వాతావరణానికి మనం ఎంతో అనుకూలంగా ఉందండి. అంత వేడి కూడా లేదు. రోడ్లంతా తిరగడానికి చల్లగా ఉంటుంది. మనం తిన్న తర్వాత ఎలాగో నడవలేము ఇంట్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు తిరుగుదాం అనుకుని వెళ్ళామండి. ఒక గంట ఒక అరగంట సేపు తిరిగి వచ్చాము. అలాగెళ్ళి ఎంతో ఉత్సాహంగా చేస్తున్నాం. ఈ video like and share subscribe చేసారండి. ఒక ఫ్రెండ్ బాయ్.